కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జన్మదినం సందర్భంగా కోవూరు బజార్ సెంటర్లో సిరి మొబైల్స్ వద్ద హైటెక్ జిమ్ మరియు సిరి మొబైల్స్ అధినేత జిమ్ ప్రసాద్ ఆధ్వర్యంలో బాణాసంచా కాల్చి కేకులు కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. పుట్టినరోజు వేడుకల్లో కోవూరు మండల కూటమి నాయకులు విచ్చేసి కేక్ కట్ చేసి పలువురికి పంచిపెట్టారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమె నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో మరియు ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. కూటమి నాయకుల ఆధ్వర్యంలో ముందుగా శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎమ్మెల్యే జన్మదినం సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు ఇంతా మల్లారెడ్డి, సనపరెడ్డి వేణుగోపాల్ రెడ్డి, జట్టి మదన్ రెడ్డి, జట్టి గోపిరెడ్డి, గాదిరాజు అశోక్ కుమార్, బీజేపీ మండల అధ్యక్షులు పోలిశెట్టి సుబ్బారావు, దాసరి మురళీ భాస్కర్, జనసేన మండల అధ్యక్షులు అల్తాఫ్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
స్వామి స్వామి మీరు స్వామి వీళ్ళు దేనికిడా స్వామి అటు పోమని ఇటు.
మన కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆమె నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. ఆమె ఇంకా ఎన్నో పదవులు స్వీకరించాలని కోరుకుంటూ.
ఈరోజు మన కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వారికి అభినందనలు తెలియజేస్తూ కోవూరు బజార్ సెంటర్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులందరూ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే మా ఇలవేలు పైన కోవూరు వీరాంజనేయ స్వామి వారి ఆశీస్సులు మా ఎమ్మెల్యే ప్రశాంత్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా మా కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఆయన యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈరోజు ఆంజనేయ స్వామి గుడిలో పూజలు చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు ఎమ్మెల్యే గారి కోసం వారి ఆయు ఆరోగ్యాలతో ఎప్పుడు చల్లగా ఉండాలని, మా కోవూరు నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ఇంకా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో కోవూరు నియోజకవర్గంలోని ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కూడా అటు భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ ఈ కార్యకర్తలందరూ కూడా సమిష్టిగా ఉండి రాబో ఎన్నికల్లో కూడా ఇదే విధమైన విజయం విజయాన్ని ఆమెకు అందియాలని చెప్పి మేమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి పుట్టినరోజు వేడుకలు మిత్రుడు ప్రసాద్ మిత్ర బృందం ఏర్పాటు చేయడం, దానికి మేమందరం రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా వేమిరెడ్డి దంపతులకు నిండు నూరేళ్లు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి, జొన్నవాడ కామాక్షమ్మ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ వాళ్ళకి మరి మరొకసారి శుభాకాంక్షలు తెలుపు.
ఈరోజు పండుగ వాతావరణం. మన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదినం జరుపుకోవడం మనందరికీ ఆనందదాయకంగా ఉంది. ఆమె ఎమ్మెల్యే కాకముందు నుంచే సేవా దృక్పథంతో ఎన్నో కార్యక్రమాలు చేసి ఈరోజు ఎమ్మెల్యే అయ్యి కూడా అదే బాటలు నడుస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే అనే ఒక భావన లేకుండా సాటి ప్రజలే నా శ్రేయస్సు అన్న విధానంలో ఆమె నడుచుకుంటూ పోతూ ఉంది. అటువంటి ఆమె మనకి కోవూరు ఎమ్మెల్యే అవ్వడం అనేది చాలా అదృష్టకరం, కోవూరు చేసుకున్న పుణ్యం. ఎంతోమందికి హాస్టల్ విద్యార్థులకైతే ఏమి, బాలిక హాస్టల్లో ఇన్వర్టర్ లేనంటే ఆమెకి కరెంట్ సప్లై లేదంటే ఇన్వర్టర్ బ్యాటరీస్ కొనిచ్చారు, ఆర్ఓ వాటర్ ప్లాంట్ పెట్టించారు. ఈ విధంగా ఎన్నో సేవా పథకాలు చేసుకుంది. అటువంటి వాళ్ళు మన కోవూరుకి ఉండడం అనేది చాలా గొప్ప విషయం. ఆమె నిండు ఆయుర ఆరోగ్యాలతో వందేళ్లు వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి మా వేమిరెడ్డి దంపతులు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పని, భగవంతుడికి భగవంతుడు వాళ్ళ మీద చల్లని చూపు ప్రసాదించాలని చెప్పని, మరెన్నో ఉన్నత పదవులు వాళ్ళు అధిరోహించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇచ్చినటువంటి అవకాశాలు, భగవంతుడు కల్పించినటువంటి అవకాశాలని సక్రమంగా నిర్వర్తిస్తూ, నియోజకవర్గంలో ఏ మూల ఎవరికైనా ఏ సమస్యలు ఉన్నా నేనున్నానని ముందుకు వస్తూ ప్రతి ఒక్క సమస్యలను తీర్చేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే, మా కోవూరు నియోజకవర్గ ఆడబిడ్డ అయినటువంటి ప్రశాంతి రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పని మనస్ఫూర్తి తరపున కోరుకుంటూ ఉన్నాం. ఆ భగవంతుడు కూడా ఆవిడకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాం.